హాయ్, గుడ్ మార్నింగ్. టిఫిన్లు చేశారా అండి? నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఇడ్లీ పెడదాము అని చెప్పేసి పిండి రెడీ చేసుకున్నాను. అయితే ఇడ్లీలో చట్నీ, అలా పచ్చడి ఇలాంటివి తింటూ ఉంటారు. అయితే చాలామందికి సాంబార్ ఇడ్లీ అంటే చాలా ఇష్టం. అయితే హోటల్లో సాంబార్ లాగా నేను ఈరోజు మీ అందరికీ కూడా సాంబార్ చేసి చూపించబోతున్నాను. అదే ఈరోజు వీడియో, మరి చూసేద్దాం. అయితే సాంబారు అనగానే మనకి ఇడ్లీలోకి డిప్లో లాగా ఎక్కువ సాంబార్ వేసుకొని తింటూ ఉంటాం కదండి. కాబట్టి మనం క్వాంటిటీ ఎక్కువ చేసుకోవడానికి నేను ఈ పెద్ద కుక్కర్ తీసుకున్నాను. ఈ పెద్ద కుక్కర్లో ఫస్ట్ ఏం చేస్తున్నానంటే, ఇది కందిపప్పు, ఆల్మోస్ట్ 2 కందిపప్పు వేసేసాను ఆల్రెడీ, 2 కప్పులు. ఎందుకంటే సాంబార్ ఎక్కువ పోసుకుంటారు, తింటారు కదా, పోసుకుంటారు, సాంబార్ ఎక్కువ పోసుకుంటారు కాబట్టి మనకి టేస్ట్కి సాంబార్ ఎక్కువ ఉంటేనే ఇడ్లీ బాగుంటుంది. ఇది పెసరపప్పు. పెసరపప్పు ఓ ముప్పావు కప్పు వేసేసాను. మనం హోటల్లో సాంబార్లా ఉండాలి అంటే ఉట్టి కందిపప్పు వేస్తే ఆ టేస్ట్ రాదండి. కాబట్టి ఇప్పుడు నేనేం చేశాను అంటే ఒక 2 ఈ గ్లాస్తో, చిన్న గ్లాస్తో 2 కందిపప్పు, అలాగే కొంచెం తక్కువగా ఒకటి పెసరపప్పు వేసేసాను. ఇది ఇప్పుడు బాగా కడిగేసేసేసేయాలి. ఇప్పుడు పప్పు బాగా కడిగేసాను, స్టవ్ వెలిగించేసాను. మూత అయితే పెట్టట్లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇవి 2 టమాటాలు తీసుకున్నాను, అలాగే 2 ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఇవన్నీ తరిగేసుకోవాలి. ఇదైతే ఉడుకుతూ ఉంటుంది పప్పు. పప్పు ఆల్రెడీ ఉడుకుతూ ఉందండి. అయితే నేను కుక్కర్ మూత ఇంకా విజిల్ పెట్టలేదు. ఏవైతే ఈ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా తరిగేసేసి ఈ ఉడుకుతున్నటువంటి పప్పులో మనం వేసేద్దాం. ఈ ఉడుకుతున్న పప్పులో చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ తరిగేసాను కదండి, ఇవన్నీ దీంట్లో వేసేయాలి. సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేసేసాక దీంట్లో కొంచెం పసుపు, సేమ్ మీకు హోటల్ సాంబార్లో లాగా చక్కగా చాలా టేస్టీగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను మామూలుగా అయితే కందిపప్పుతోటే చేసేదాన్ని, కానీ ఈ మధ్య వెరైటీగా ట్రై చేశాను, చాలా చాలా బాగుందన్నమాట. ఇది కారం మాత్రం ఎప్పుడైనా సాంబార్లో ఎక్కువ వేయకండి. 2 పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం కారం తక్కువ ఉండాలి, పులుపు తక్కువ ఉండాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూసారా, చిన్న హాఫ్ టీ స్పూనే వేసాను, ఎక్కువ వేయలేదు. ఓకేనా? ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తున్నాను.
ఇప్పుడు విజిల్ పెట్టేశానండి. పప్పు ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఉడకనిచ్చేసి సన్న మంట మీద పెడితే విజిల్స్ బాగా వస్తాయి, చక్కగా ఉడుకుతుంది. లేదంటే వాటర్ అంతా పొంగిపోతూ ఉంటుంది. ఈలోపు ఏం చేద్దామంటే కొంచెం చింతపండు మనము ఒక బౌల్లో కొంచెం నానబెట్టుకుందాం. చూసారా అండి పప్పు ఎలా ఉడికిపోయిందో, చక్కగా మెత్తగా ఉడికిపోయింది. పెసరపప్పు వేయడం వల్ల మనకి ఏంటంటే పప్పు బాగా థిక్నెస్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది కాబట్టి మనం ఈ పప్పుని మళ్ళా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఏదైతే చింతపండు నానబెట్టామో ఆ చింతపండు గుజ్జు బాగా కలిపి మనము ఆ పప్పులో వేయాలి. చింతపండు బాగా కలుపుకున్న తర్వాత మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా చూసుకోవాలి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే కొంచెం బాగా పిసికేసి ఒక హాఫ్ కప్పు వచ్చేటట్టు తీసుకోండి క్వాంటిటీ. నాకైతే నేను డైలీ చేస్తూ ఉంటాను కాబట్టి నేను ఇంత క్వాంటిటీ అనేది లేదు, నాకు తెలిసిపోతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనకి దానికి సరిపడా వాటర్ అనేది ఒక 2-3 గ్లాసులు, అంటే నాకు ఎక్కువ క్వాంటిటీ కావాలి కాబట్టి నాకు ఎంతవరకు కావాలా అనేది నేను వాటర్ చూసుకొని పోసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేద్దాము అంటే సాల్ట్ ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసాను నేను. చూసారా, ఒక 2 స్పూన్స్ వేసేస్తున్నాను. మనం సాల్ట్ తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ మాత్రం వేయకూడదు, ఎందుకంటే తినలేం కదా. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే దీంట్లో మెయిన్ బాగా టేస్ట్ రావడానికి నేను కొంచెం చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. బెల్లం ముక్క అంటే మరీ స్వీటు అయిపోయేలాగా వేయొద్దండి, కొంచెం లైట్గా వేయాలి. యాక్చువల్గా నేను బెల్లం గడ్డ తీసుకుని చక్కగా పొడి చేసుకుని రెడీ పెట్టుకుంటానన్నమాట. అలాగా ఒక చిన్న బెల్లం ముక్క దాంట్లో వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి సాంబారు. అసలు ఇంకా మీరు హోటల్లో సాంబారు కూడా పనికిరాదనమాట, అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫైనల్లీ ఇంకొక వస్తువు వేయాలి, అదేంటి అంటే మెంతి పొడి. చాలామంది sambarpodi చేసుకుని sambarpodi వేసుకుంటారు, కానీ అది అన్నంలోకి అయితే ఆ sambarpodi టేస్ట్ బాగుంటుంది. ఇడ్లీలోకి మాత్రం ఈ మెంతి పొడి నేను ఎప్పుడు రెడీ చేసి పెట్టుకుంటాను, అది కాస్త ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే ఇక సాంబారు ఘుమఘుమలాడాల్సిందే అండి. ఇక సాంబార్లో వేయాల్సిన పదార్థాలన్నీ వేసేసాను. చివరిగా బాండి పెట్టేసుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని దాంట్లో మనం ఇప్పుడు ఒక ఎండుమిరపకాయ, అలాగే పోపు సామాను. పోపు సామాను అంటే ఆవాలు, జీలకర్ర. మరి మినపప్పు శనగపప్పు వేయకండి, కూరల్లో అయితే మినపప్పు శనగపప్పు వేసుకోవాలి. దీంట్లో అయితే ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంగువ, ఈ 3 వేస్తే సరిపోతుందన్నమాట.
అమ్మయ్య, ఇక సాంబార్ రెడీ అయిపోయిందండి. ఘుమ ఘుమలాడిపోతుంది. ఇక ఫైనల్గా మనం దానిపైన గార్నిష్ చేసుకోవాలి. గార్నిష్కి కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఏది రెడీగా ఉంటే అది వేసేసేయండి. దాంట్లో నియమ నిబంధనలు ఏమీ లేవు, ఏది వేసినా గుమగుమలాడాల్సిందే. మెయిన్ వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసాం కాబట్టి ఇక సాంబారు టేస్టు అదిరిపోతుందండి. ఇక సాంబార్ అయితే అయిపోయిందండి. ఆకలి అయితే దంచేస్తోంది. మీకు చేసి చూపించడం కాదు కానీ నాకు నోరూరిపోతోందండి. ఎప్పుడెప్పుడు ఇడ్లీ సాంబార్ రెండు వేసుకుని తినేద్దామా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. సాంబార్ రెడీ అయిపోయి ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. మరి ఇంకెందుకు ఆలస్యము, ఆకలి అయితే దంచేస్తోంది. పొద్దు పొద్దున్నే చక్కగా వేడి వేడి ఇడ్లీ సాంబార్ ఇలా ఇంట్లో చేసేసుకొని అలా తింటూ ఉంటే ఓ 10 ఇడ్లీలైనా లాగించేసేయచ్చండి. మీరు ఒకటి గమనించారా? హోటల్కి వెళ్తే 2 ఇడ్లీలు తినంగానే కడుపు నిండిపోతుంది. అదే ఇంట్లో చేసుకున్నారనుకోండి, ఈజీగా ఒక 5-6 ఇడ్లీలు, మినిమం ఒక 10 ఇడ్లీలైనా లాగించేసేయచ్చండి. ఏమంటారు? మరి చూసేశారు కదా ఎలా సాంబార్ తయారు చేయాలో. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా మీరు కూడా ఇడ్లీలోకి ఇలా సాంబార్ తయారు చేసుకొని తింటే హోటల్ కూడా మనం మైమరిపించేసేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనా?
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.